రఘురామ కృష్ణంరాజు గారు వాస్తవానికి వివిధ కారణాలతో తాను ఉన్నటువంటి టీడీపీ పార్టీ మీద, తాను భాగస్వామిగా ఉన్న కూటమి ప్రభుత్వం మీద కూడా అసంతృప్తిగా, వ్యతిరేకంగా ఉన్నారు అన్నది ఇవన్నీ ఓపెన్ సైన్సే కనిపిస్తూ ఉన్నవే. మొదట ఖచ్చితంగా మంత్రి పదవి తప్పకుండా వస్తుంది అనుకున్నారు. ఎందుకనో మంత్రివర్గంలోకి రాజుగారిని తీసుకోలేదు. తర్వాత టీటీడీ చైర్మన్ ఖచ్చితంగా వస్తుంది అనుకున్నారు, ఎందుకనో ఆ పని చేయలేదు. చివరికి డిప్యూటీ స్పీకర్ అని చెప్పి రఘురామకృష్ణంరాజు గారిని అయితే ఏదో ఒక సీట్ అయితే ఇచ్చి కూర్చోబెట్టారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, మరొక వైపు తన మీద కస్టడీలో తనని హింసించారు అని ఫస్ట్ నుంచి రఘురామకృష్ణంరాజు గారు చెబుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుంటూరు పోలీసులు దాని మీద కేసు పెట్టినా కూడా ఇందులో కీలకమైన వాళ్ళను విచారణ చేయడం లేదు, కీలకమైన వాళ్ళను విచారణకు పిలవడం లేదు అని రఘురామకృష్ణంరాజు గారు చాలా బహిరంగంగానే వ్యాఖ్యలు చేశారు. ఇంతకుముందు తన అసంతృప్తిని వెళ్ళగక్కుతూ వచ్చారు. ఒకానొక స్టేజ్లో రఘురామకృష్ణంరాజు గారు ఈ టీడీపీ మీద, కూటమి ప్రభుత్వం మీద ఉన్న అసంతృప్తి బయటకు ఏమన్నా వెలగక్కేస్తారా, ఓపెన్గా బర్స్ట్ అయిపోయే పరిస్థితి వస్తుందా అని అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కూటమి పార్టీలలోని. అండ్ మరీ ముఖ్యంగా ఈ కేసులో కీలకమైన వ్యక్తులు ఎవరిని పిలవడం లేదు అని తన ప్రధాన టార్గెట్ పివి సునీల్ కుమార్ ఐపీఎస్ గారు. సో ఎట్టకేలకు ఈ నెల 4వ తేదీ నోటీసులు ఇచ్చారు విచారణకు రమ్మని పివి సునీల్ కుమార్ని. సో కొన్ని మెడికల్ రిలేటెడ్ ఉన్నాయి, ముందే ఎంగేజ్ అయి ఉన్నవి. ఆ రోజు రాలేను అంటే మళ్ళీ డిసెంబర్ 6 నోటీసులు ఇచ్చి ఈ నెల 15వ తేదీ అంటే ఈరోజు విచారణకు రమ్మని చెప్పారు. ఈరోజు ఆయన్ను ఈ విచారణ టీంకి నేతృత్వం వహిస్తున్నటువంటి ఎస్పీ దామోదర్ ఎవరైతే ఉంటారో తాను పివి సునీల్ కుమార్ని విచారణ చేస్తూ ఉన్నారు. సో మొత్తం మీద రఘురామకృష్ణంరాజు గారు ఈ కేసు ముందుకెళ్ళాలి, పివి సునీల్ కుమార్ని విచారణకు పిలవాలి, పివి సునీల్ కుమార్ని వాస్తవానికి సస్పెండ్ చేశారు సునీల్ కుమార్ని, తనని విచారణకి పిలవాలి, తన మీద ఇంకా కఠిన చర్యలు తీసుకోవాలన్నది రాజుగారి ఆకాంక్ష. మరి ఈరోజు విచారణకు పిలిస్తే రఘురామకృష్ణంరాజు గారు ఇక్కడితోనే హ్యాపీనా, లేకపోతే ఇంకా ఏవైనా కనుక కఠినమైన చర్యలు ఏమైనా ఈ కేసులో రాజుగారు ఆశిస్తూ ఉన్నారా? అండ్ ఓన్లీ ఈ కేసు రిలేటెడ్ అయినా రఘురామకృష్ణంరాజు గారు అసంతృప్తి ఈ ప్రభుత్వం మీదనో ఈ పార్టీ మీదనో, లేకపోతే మరి ఏవైనా కారణాలు ఉన్నాయా తెలియడం లేదు. యాక్చువల్గా నిజం చెప్పాలి అంటే రాజుగారు అంటే ఇంత అసంతృప్తిగా ఉన్న బయటపడుతూ ఉండడం చాలా తక్కువే. ఏదో ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో కొంచెం కొంచెమే బయటపడుతూ వచ్చారు. మరి ఇప్పుడు పివి సునీల్ కుమార్ని విచారణకు పిలవడం చేత రాజుగారిని సంతృప్తిపరిచి చల్లబరిచినట్లేనా, లేకపోతే ఆయన ఇంకా ఏమైనా ఆశిస్తూ ఉన్నాయా? అంటే ఈ సర్కారు పోలీసులు ఇంకా ఏమైనా చేయాలని చెప్పి రాజుగారు కోరుకుంటూ ఉన్నారా తెలియదు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీకి అందులోనే ఉన్న కొందరు ఎమ్మెల్యేల వల్ల ఎమ్మెల్యేల ఎంపీల విభేదాలు ఇవన్నీ కాక రచ్చకెక్కినాయి. అవి ముదరకూడదు, ఇప్పటికే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, ఇవి ముదిరితే మళ్ళీ పొలిటికల్గా కూడా ఇబ్బంది పడుతుంది అని చెప్పి టీడీపీ అధిష్టానం అయితే భావిస్తూ ఉంది. ఇప్పుడైతే ఒక ఎమ్మెల్యే ఎంపీ వ్యవహారం అని బయట రచ్చ జరుగుతుంది. ఇంకా అటువంటివి ఇంకేమన్నా కనుక ఆ లిస్టులో ఎక్కువ మంది చేరకూడదు అన్నది ఈ ప్రభుత్వం, ఈ టీడీపీ పెద్దల ఆకాంక్ష. ఒకవేళ రఘురామకృష్ణంరాజు గారిని కనుక సాటిస్ఫై చేయకపోతే తాను కూడా ఈ లిస్టులో చేరుతారేమో అని చెప్పి ఒక భయం అయితే టీడీపీ క్యాడర్లో కూడా ఉంది. పరిస్థితి అంతవరకు వస్తుందా లేదా అన్న సంగతి పక్కన పెడితే సరే, మొత్తం మీద అయితే రఘురామకృష్ణంరాజు గారిని ఈరోజు సాటిస్ఫై చేసినట్టేనే పివి సునీల్ కుమార్ని విచారణకు పిలవడం ద్వారా. మరి ఆయన ఎంత సాటిస్ఫై అయ్యారు అన్నది ఇప్పటికి తెలియదు. మళ్ళీ ఏమన్నా రాబోయే రోజులు ఆయన స్పందిస్తే తెలుస్తుంది.